పోతివి. పగడాల ప్రవీణన్న ఎక్కడెళ్ళి పోతివి? పగడాల ప్రవీణన్న ఎక్కడెళ్ళి పోతివి? పోతివి పగడాల ప్రవీణన్న మృతుడవైతివి గాని సజీవుడవై రేపుతున్నావు. మృతుడవైతివి సజీవుడవై రేపుతున్నావు. ఎక్కడెళ్ళి పోతివి పగడాల ప్రవీణన్న? ఎక్కడెళ్ళి పోతివి పగడాల ప్రవీణన్న? దేవుని చిత్తం నెరవేర్చి పరదేశుకెళ్ళి పోతివి. దేవుని చిత్తము నెరవేర్చి పరదేశుకెళ్ళి పోతివి. సువార్త పత్రికలు మా చేతికిచ్చి, సువార్త పత్రికలు మా చేతికిచ్చి, పత్రికలు మా చేతికి నీవు మార్గమైనావు, నీవు మార్గమైనావు నీవు. ఎక్కడెళ్ళి పోతివి పగడాల ప్రవీణన్న? ఎక్కడెళ్ళి పోతివి పగడాల ప్రవీణన్న? యేసు వార్తను ప్రకటించే యేసును చూపే చుక్కవైనావు నీవు. యేసు క్రీస్తుకు సాక్షివైతివి, పరిశుద్ధాత్మను పొందుకుంటివి. యేసుక్రీస్తుకు సాక్షి వైతివి, పరిశుద్ధాత్మను పొందుకుంటివి. ధన్యమైన సేవని సజీవుడవై నిలిచినావు. ధన్యమైన సేవ నీది, ఆదర్శమై నిలిచినావు. ధన్యమైన సేవ నీది, సజీవుడవై నిలిచినావు. ధన్యమైన సేవ.
ఈ పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి మృతి అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొంత వాతావరణం అయితే కొంత ఉద్రిక్తమైనటువంటి వాతావరణం కూడా సృష్టిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ యావత్ క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఆయనది ముమ్మాటికి హత్య అని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనము ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాము. ఉస్మానియా యూనివర్సిటీ జాయింట్ యాక్షన్ కొంతమంది నాయకులు కూడా ఈరోజు క్యాండిల్ సంబంధించినటువంటి నిర్వహించారు. ప్రస్తుతం మనతో పాటు విద్యార్థి నాయకులు అశోక్ ఉన్నారు. అన్నా, ఎందుకు ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహించాల్సి వచ్చింది? అసలు మీరు హత్య అని చెప్పేసి అంటా ఉన్నారు, ఆధారాలు లేవు, హత్యగా ఎట్లా చెప్తా ఉన్నారు?
అన్న, ఏదైతే పగడాల ప్రవీణ్ అన్నకు ఇలా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా, జాయింట్ యాక్షన్ కమిటీగా, అదేవిధంగా క్రైస్తవ నాయకులు కూడా